Ramcharan triple ఆర్తో పాన్ ఇండియా స్టార్గా తిరుగులేని ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. ఆ ఆనందాన్ని పూర్తిగా ఆస్వాదించకముందే ఆచార్య డిజాస్టర్ ఫలితాన్నిచ్చింది. పర్ఫార్మెన్స్ పరంగా ఈ చిత్రంలోనూ రామ్ చరణ్కి ప్రశంసలు లభించాయి. కానీ కథ, కథనాలు ఆకట్టుకోలేకపోవడంతో ఆచార్య ప్రేక్షకుల్ని తీవ్ర నిరాశకు గురిచేసింది. దాంతో రామ్ చరణ్ తన తదుపరి చిత్రాల విషయంలో ఫలితాల గురించి భయాందోళనతో ఉన్నాడనే టాక్ వినిపిస్తోంది. ఎలాంటి మొహమాటాలకు తావివ్వకుండా కథా కథనాల విషయంలో క్వాలిటీ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడట. ప్రస్తుతం తన 15వ చిత్రాన్ని శంకర్ డైరెక్షన్లో పాన్ ఇండియా మూవీగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు Charan. Senior legendary director Shankar చిత్రంలోనూ ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు చరణ్. ఏ చిన్న అనుమానం వచ్చినా రీచెక్ చేసుకుని క్లారిటీ తీసుకుంటున్నాడని సమాచారం. శంకర్ సినిమా తర్వాత యువి క్రియేషన్స్, ఎన్వీఆర్ సినిమా సంయుక్తంగా నిర్మిస్తోన్న చిత్రంలో నటించనున్నాడు చరణ్. ఈ చిత్రానికి జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించనున్నాడు. రీసెంట్ గా గౌతమ్ తిన్ననూరి హిందీలో రీమేక్ చేసిన జెర్సీ మూవీ డిజాస్టర్ అయింది. దాంతో భయపడిన చరణ్ వెంటనే దిద్దుబాటు చర్యలు తీసుకున్నాడట. గౌతమ్ తిన్ననూరి రాసిన స్క్రిప్ట్ ని మరింత మెరుగులు దిద్ది తీసుకురమ్మని సూచించాడట చరణ్. స్టోరీ, స్క్రీన్ ప్లేస్లో రాజీ పడే ప్రసక్తే లేదని, క్వాలిటీగా ఉండాలని స్పష్టం చేశాడట రామ్ చరణ్. ఒక్కోసారి భయం కూడా మంచే చేస్తుందని కమెంట్ చేస్తున్నారు సినీ విశ్లేషకులు.